హాయ్ అండి, welcome to my channel. ఈరోజు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఎలా డ్రా చేసుకోవాలో చూసేద్దాం. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈ క్లాత్కి క్రాస్గా వేసుకోవాలండి. వేసుకున్నాక ఆ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ చుట్టూ మార్జిన్ అయితే గీసేసుకోవాలి. అలా చుట్టూ మార్జిన్ స్కేల్తో గీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ అండి, సేమ్ షోల్డర్ ఎలా వస్తుందో అలా డ్రా చేసుకుంటాము. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ అండి, ఫ్రంట్ నెక్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. ఎంత అయితే తీసుకుంటున్నామో అంత డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోలు, నేను తీసుకున్న బ్లౌజ్కి 6 ఉంది. సో నేను ఆర్మ్ హోల్ అనేది 6 డ్రా చేసుకున్నాను. అలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ టు షేప్ అండి, నేను తీసుకున్న బ్లౌజ్కి షేపు 13.5 ఉంది. సో నేను 13.5 అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ కర్వ్ అనేది 6.5 తీసుకుంటాము, హాఫ్ ఇంచ్ కర్వ్ తీసుకుంటాము. నెక్స్ట్ ఆర్మ్ హోల్ అనేది కూడా హాఫ్ ఇంచ్ కర్వ్ అనేది తీసుకుంటాము. నెక్స్ట్ చెస్ట్ లైన్ అండి, ఈ చెస్ట్ లైన్ ఎంత ఉందో అంత చూసుకుంటూ ఆ ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటాము. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వైపు 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగు, నెక్స్ట్ కింద లైన్ వైపు 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగు, నెక్స్ట్ ఈ ఖర్చు వైపు 1 ఇంచు ఒక మార్కింగ్ అంటూ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు కరువు స్కేల్తో ఆ మార్కింగ్స్ అనేది చిన్న కరువుగా గీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఆ 1.5 ఇంచు దగ్గర మార్క్ నుంచి ఆ ఒక 2.75 వరకు ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకుంటాము. అక్కడి నుంచి మెయిన్ డాట్ అండి, ఈ మెయిన్ డాట్ అనేది అందరికీ ఒకేలా ఉండదు, బ్రెస్ట్ సైజుని బట్టి కూడా మారుతూ ఉంటుంది. సో నేను తీసుకున్న బ్లౌజ్కి 2 and 3 తీసుకున్నాను, అంటే 1.5 1.5, లెంత్ వచ్చి 2.5 తీసుకున్నాను. సో ఇలా మార్కింగ్ అయితే గీసేసుకున్నాను. నెక్స్ట్ సెంటర్ డాట్ అండి, ఈ సెంటర్ డాట్ అనేది ఆ 1.5 ఇంచ్ డాట్ నుంచి 2 ఇంచెస్ వరకు, అది 2 ఇంచెస్ వరకు తీసుకోవాలి. నెక్స్ట్ 2.5 ఇంచెస్ లెంత్, ఇటువైపు పావించు అటువైపు పావించుగా ఒక్కొక్క లైన్ అనేది గీసుకొని ఆ డాట్ అనేది ఇచ్చుకుంటామండి అక్కడ అలాగా. నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ నుంచి ఆ ఆర్మ్ హోల్ వరకు స్ట్రైట్గా ఉండేట్టుగా ఒక డాట్ అయితే తీసుకుంటాము. స్ట్రైట్గా ఉండేట్టుగా నేను తీసుకున్న దానికి 4.5 దగ్గర లెంత్ దగ్గర తీసుకున్నాను. సో 4.5 దగ్గర ఒక లైన్ అయితే అలా డ్రా చేసుకున్నాను, అటు పావించు అటు పావించు లెక్కన. సో ఇంతేనండి డాట్ మార్కింగ్ అంటే, ఇంకా ఏమీ లేదు. నెక్స్ట్ దాన్ని వచ్చి రన్నర్తో అలా రన్ చేసుకుంటే అవతల కూడా మార్కింగ్ పడుతుంది. సో మొత్తం నేను అలా రన్ అయితే ఇచ్చేసాను, అంతేనండి. ఇలా చేస్తే ఎటువంటి వారికైనా ఫ్రంట్ పార్ట్ అనేది అద్దినట్టుగా కూడా వచ్చేస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా కటింగ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. అలా కటింగ్ చేసేసుకోవాలి.
బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేయాలో లాస్ట్ టైం వీడియోలో చూశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.